ఒక పల్లెలో గొర్రెలను కాసే ఒక బాలుడు ఉండేవాడు. బోరుగా అనిపించి ఒకరోజు సరదాగా పెద్దగా అరిచాడు. తోడేలు వచ్చింది! తోడేలు వచ్చింది! అది విన్న కొంతమంది పెద్దవాళ్ళు అక్కడికి పరుగెత్తుకుంటూ వచ్చారు. కాని అక్కడ తోడేలు లేదు. బాలుడు ఆ పెద్దవాళ్ళని చూసి నవ్వుకున్నాడు. ఇలా అతను మళ్ళీ మళ్ళీ తోడేలు వచ్చింది అని అబద్ధం చెప్తూ వారి అందర్నీ మోసం చేస్తుండేవాడు రోజు. ప్రతిరోజు ఆ పెద్దలు అతని కోసం వచ్చేవాళ్ళు. వాళ్ళని చూసి ఆ బాలుడు నవ్వుకునేవాడు. కానీ ఒకరోజు నిజంగా తోడేలు ఏలు వచ్చింది. బాలుడు భయంతో అరిచాడు. తోడేలు వచ్చింది! దయచేసి నన్ను కాపాడండి అని అరిచాడు. కాని ఈసారి అతన్ని ఎవరూ నమ్మలేదు. ఎవరూ రాలేదు. తోడేలు అతనిపై దాడి చేయడంతో బాలుడు గాయాలతో స్పృహ తప్పి కింద పడిపోయాడు. కొంత సమయం తరువాత నిస్సహాయ స్థితిలో ఆ బాలాడ్ని కాపాడి ఇంటికి తీసుకుని వచ్చారు. ఈ కథ చెప్పే నీతి ఏంటంటే, పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా కూడా ఎప్పుడూ అబద్ధం చెప్పకండి.